దళితులు రిమాండ్ ఖైదీలుగా వివిధ జిల్లాల్లో ఉంటే, థిస్ వండర్ఫుల్ మ్యాన్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2022లో 2664 మంది ఉన్న వాళ్ళలో 52% మా దళితులే, ఎస్సీ మాలా మాదిగలో ఉంటున్నారు. వై? ఎందుకు ఇంతమంది ఉంటున్నారు? ఎందుకు విచారణ జరగటం లేదు? విచారణకు వెళ్ళిన ఎందుకు తీసుకెళ్ళటలేదు అంటే, అయ్యా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు, మీ పోలీసులు ఛార్జ్షీట్లు వేయట్లేదు, దర్యాప్తు పూర్తి చేయటం లేదు, రిమాండ్కి పంపించి చేతులు దులిపేసుకుంటున్నారు. ఇది ఎక్కడ ఘోరం అని చెప్పి నేను అడుగుతున్నా. కేవలం ఛార్జ్షీట్లు వేయకుండా ఉన్న రిమాండ్ ఖైదీలు 2018లో 878 మంది ఉంటే, 2022లో ఈ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిత్వంలో, దళితుల మామను చెప్పుకునే ఈ మేనమామ ముఖ్యమంత్రిత్వంలో 1478 మంది ఉన్నారు. ఈ దళితుల హాజరు పట్టి అగ్రకులాలేమో తగ్గింది, దళితుల్లో విపరీతంగా పెరిగింది. అంటే జైలుకి వెళ్తే మా వాడి ఘోష ఈ ప్రభుత్వానికి పట్టదు, ఈ పోలీసులకు పట్టదు, జగన్మోహన్ రెడ్డికి పట్టదు. మరి దిక్కులేని వాడు ఏమవ్వాలి? ఈ దిక్కులేని వాడు వారసులు బయట ఉన్న దళితులు ఏం చేయాలి? మరలా ఎగిరెగిరి జగన్మోహన్ రెడ్డికి ఓట్లేద్దామా? మీకు బుర్ర లేదా? బుర్ర పెట్టి ఆలోచించరా? ఏం మీ మేనమామతో ఎగిరెగిరి వెళ్ళి వేస్తారా? మా మేనమామ, మా మేనమామ, అయ్యో నేను ఇక్కడున్న 5 పదవులు ఇచ్చాము. అతను ఎవరండి మన పార్టీ నుంచి వెళ్ళి నిన్న ఏడ్చాడు కదా స్టేజ్ మీద, ఎవరు అతని పేరేంటి? అయ్యా డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు. నా మేనమామ, నా మేనమామ నాకు అందలం వేస్తాడు, chandrababu గారు 5 పదవులు ఇస్తే ఈయన 50 పదవులు ఇస్తాడు ఎగిరెగిరేళ్ళు. అయ్యా అయ్యా ఏ రెడ్డి గారన్నా నా రక్షణకు రండి అయ్యా, ఒక్కసారి ముఖ్యమంత్రిని చూపించండి అయ్యా. ఏదో సినిమాలో వాడు మన అల్లు అర్జున్ అంటాడు, ఆయన ఎవరో ఒక్కసారి చూపించ.